ఈరోజు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ముట్టడి చేయడం జరిగింది. హయ్యర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ప్రభుత్వము ఫీజుల రియంబర్స్మెంట్ తోటి నాటకాలు ఆడుతుంది. ఆ స్కీమ్ అమలు చేయడానికి ఓర్వలేక బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు చదువుకుంటే ఓర్వలేకపోతున్నారు, ఈర్ష్యపడుతున్నారు, ద్వేషం పెంచుకున్నారు. వీళ్ళందరూ చదువుతారా, ఇంజనీరింగ్, మెడిసిన్ చదువుతారా, వీళ్ళకి స్కీమ్ పెట్టడం వల్ల అందరు చదువుకుంటున్నారు, మాకు పని వాళ్ళు దొరుకుతలేరు, పని మనుషులు దొరుకుతలేరు, లేబర్ దొరుకుతారు అనే కుట్రతోటి ఈ విధంగా ప్రభుత్వం చేస్తుంది. ఈ వైఖరి మార్చుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే రాజ్యాంగబద్ధమైన హక్కు విద్యా, ఉద్యోగం అనేది విద్యా హక్కు, వైద్యము రాజ్యాంగబద్ధమైంది. ఎన్ని రోజులు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు అయింది. ఇరవై నెలల నుంచి ఎన్నో ఉద్యమాలు చేశాము. తరగతుల బహిష్కరణ, కలెక్టరేట్ల ముట్టడి, సెక్రటరేట్ ముట్టడి, ఇందిరా పార్కు ధర్నా, అనేకమైనటువంటి కార్యక్రమాలు పొలైట్గా చేశాము. మేము మాట్లాడాలంటే అన్ని కేసీఆర్ కంటే మంచి లాంగ్వేజ్ వస్తుంది నాకు, కానీ నేను పొలైట్గా విజ్ఞప్తి చేస్తున్నా. ఇన్ని రోజులు వీళ్ళు కొత్తగా వచ్చిర్రు, వీళ్ళకి బడ్జెట్ కూడా లేదు, అప్పులు ఉన్నాయి అని చెప్పి మర్యాద ఇచ్చినాం, చూసాం. ఇప్పటికీ ప్రభుత్వానికి మస్తు ఆదాయం వచ్చింది.
రెండు లక్షల ముప్పై వేల కోట్లు అప్పులు తెచ్చారు. నెలకు పద్దెనిమిది నుంచి ఇరవై వేల కోట్ల ప్రభుత్వ ఆదాయం ఉంది. ఇరవై రెండు నెలల్లో నాలుగున్నర లక్షల కోట్ల ఆదాయం వచ్చింది. ఆరు లక్షల యాభై వేల కోట్లల్లా ఆరు వేల కోట్లు ప్రభుత్వానికి బర్డన, పిల్లలకు చదువుకోవడానికి బర్డన? ఓ ఫ్యామిలీలో చదువుకుంటుంటారు, పిల్లల ఫీజులు కట్టారా? బర్డన్ బర్డన్ అని ఫీల్ అవుతారా? ఫీజులు స్కాలర్షిప్లు ఇవ్వకుండా మంత్రులు విమానాలలో తిరుగుతుర్రు, మంత్రులు కోట్ల కొద్ది సంపాదించి భూములు కొంటుర్రు, బినామీ పేర్ల మీద ఆస్తులు కొంటుర్రు. ఒక్కొక్కరిని కక్కిపిస్తాం, ఎందుకంటే అవినీతికి పాల్పడుతున్నారు. ఆ పిల్లల సొమ్ము, స్కాలర్షిప్ల సొమ్ము, ఫీజుల బకాయిలు మంత్రులు ఎమ్మెల్యేలు మింగుతున్నారు. ఇదే నా న్యాయం అని చెప్పి నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. మీరు మీరు వెంటనే బకాయిలు చెల్లించకపోతే ఒక్కొక్కరి జాతకాలు తవ్వుతాం, పెద్ద ఎత్తున ప్రజలకి ఈ ఉద్యమాన్ని తీసుకుపోతాం. ఇప్పటి వరకు కరపత్రం కూడా వేయకుండా ఉద్యమాలు చేసినాం. ఇక ముందు కరపత్రాలు, వాల్ పోస్టర్లు, ప్రభుత్వ బీసీ ఎస్సీ వ్యతిరేకం. ముఖ్యమంత్రి ఒక దిక్కు ఒకవైపు ఏమంటుండ్రు, మేము నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెట్టి బీసీలకు దేశానికే రోల్ మోడల్ అంటున్నారు. మరి నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెట్టి దేశానికి రోల్ మోడల్ అన్నాడు. ఫీజుల బకాయిలు, ఫీజులు, స్కాలర్షిప్లు పిల్లల కడుపు కడుపు కొట్టి ఈ విధంగా చేయడంలో రోల్ మోడల్ అవుతుందా అని నేను ప్రశ్నిస్తున్నా. ఇక మేము అన్ని జాతకాలు తవ్వవలసి వస్తాయి. మంత్రివర్గంలో ఎంతమంది ఉన్నారు, చైర్మన్లలో ఎంతమంది ఉన్నారు, ఇన్ఫర్మేషన్ కమిషనర్లు ఎంతమంది ఉన్నారు, అడుగడుగున బీసీ వ్యతిరేకం చేస్తూ నలభై రెండు శాతం చెప్పి ఊరు వాళ్ళ జాతర పెట్టి దానికి అనేక రకాలుగా ఆ నాటకాలు ఆడుతున్నారు. ఈ వైఖరి మార్చుకోకపోతే ఫీజుల బకాయిలు చెల్లించగానే రోశయ్యను సోనియా గాంధీ అప్పుడు తెచ్చింది. ఇప్పుడు ఫీజుల బకాయిలు అనేది ఒక ప్రాణగండం మీకు. అరే కాంట్రాక్టర్లకు మీరు వచ్చిన తర్వాత వైట్ పేపర్ పబ్లిష్ చేయండి, ఎంతమంది కాంట్రాక్టర్లకు కమిషన్లు తీసుకొని డబ్బులు పే చేశారని నేను అడుగుతున్నా. ఒక కాంట్రాక్టర్కి ఆరు వేల కోట్లు, ఒక కాంట్రాక్టర్కి ఏడు వేల కోట్లు, పది నుంచి పదిహేను శాతంల కమిషన్లు. కమిషన్ అని పొలైట్లా అంటున్నా, అసలు లంచం లంచం అని అనుకుంటే నేను కమిషన్ అంటున్నా మర్యాద కోసం. ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయొద్దని, లంచం అంటే చెడ్డ పేరు వస్తుంది, ప్రజ ప్రజలందరూ రాళ్ళు పట్టుకొని కొడతారు. కాబట్టి కమిషన్ కమిషన్ తీసుకొని ఇప్పుడు కూడా ఓపెన్, ఇప్పుడు వాళ్ళు కమిషన్ తీసుకొని అన్ని బిల్లులు ఇస్తుర్రు. విద్యార్థుల స్కాలర్షిప్లల్లో ఫీజులలో కమిషన్ రాదని ఆపుకుంటూ తీసుకుపోతుర్రు. కాబట్టి ఇవన్నీ జాతకాలు, భూములు కబ్జాలు పెడుతున్నారు, విమానాలలో తిరుగుతున్నారు, అన్నిటికీ బడ్జెట్ ఉంటుంది. పిల్లల స్కాలర్షిప్లు పిల్లల స్కాలర్షిప్లు ఫీజులకు బడ్జెట్ అండి. అమిత ఏమన్నా తమాషా చేస్తుర్రా? మీకు నిజంగా పాత బకాయిలు అంటే మరి పాత బకాయిలు కూడా వసూలు చేస్తున్నారు కదా.
గత ప్రభుత్వం లోపల ఎవరైతే పన్నులు చెల్లించలేదు, డ్యూస్ ఉంటాయి, అవన్నీ ఇప్పుడు వసూలు చేస్తారు కదా మీరు. అది కామన్, అది పాత బకాయిలు ఇవ్వడం అనేది కామను. అందుకే మాకు కూడా ఉంది అట్లా పాత బకాయిలు ఉన్నాయని మీ మీద కొద్దిగా అభిమానంతో తిట్టకుండా ముందుకు నెట్టుకొచ్చాము. ఇప్పుడు మితిమీరిపోయింది. మీరు వచ్చిన ఈ రెండు సంవత్సరాల ఇరవై రెండు నెలల్లో ఇరవై రూపాయలు కూడా రిలీజ్ చేయలేదు. అంటే ఇది ఇరవై రూపాయలు ఎందుకు రిలీజ్ చేయలేదు? గతంలో కేసీఆర్ ఇవ్వకపోతే చాలా ధర్నాలు చేస్తే దశల వారి ఇచ్చాడు. కేసీఆర్ను కాంగ్రెస్ గెలుపు కాదు, అది యువత గెలిపి. యువకులందరూ కేసీఆర్ను ఓడించాలని గెలిపిస్తే మీరు ఇచ్చేది ఏంటి? యువతకు ఉద్యోగాలు ఇవ్వడం లేదు, గ్రూప్ అంటే ఒక దిక్కు అన్యాయం, స్కాలర్షిప్లు ఒక దిక్కు అన్యాయము. మీరు ఇచ్చే మర్యాద ఇదేనా అని చెప్పి ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నా. స్కాలర్షిప్ల బకాయిలు ఇవ్వకపోవడం వల్ల ఒకవైపు కాలేజీలో ఇబ్బందులు పడ్డారు, విద్యార్థులు నానా కష్టాలు పడుతున్నారు. సర్టిఫికెట్లు ఇవ్వడం లేదు, కోర్సు అయిపోయినా సర్టిఫికెట్ ఇస్తలేరు. కాలేజీ వాళ్ళు చాలా డిగ్రీ జూనియర్ కాలేజీలు మూతపడ్డాయి. ఫీజుల బకాయిలు రాక, అప్పులు ఉట్టక, లెక్చరర్ల జీతాలు ఇవ్వక, వాళ్ళ కోటు కుటుంబాలను పోషించుకోలేక కాలేజీ వాళ్ళు అయితే బినాసే ఎత్తేసారు. ఇంత ఘోరం జరుగుతుంటే కూడా ప్రభుత్వం కాలేజీ వాళ్ళు వాళ్ళు కూడా నిరుద్యోగులు ఉన్నారు కదా అక్కడ లెక్చరర్లు, వాళ్ళకి జాబులు ఉపాధి లేకుండా చేస్తారా? వాళ్ళకు కూడా వాళ్ళు ఏమన్నా తెలంగాణ బిడ్డలు కారా? వాళ్ళంతా వాళ్ళ బకాయిలు ఇవ్వక, అద్దెలు చెల్లించక, జీతాలు చెల్లించక, మొత్తం కాలేజీలు నడపక వేలాది మంది నిరుద్యోగులుగా మారిపోతున్నారు. దీనికి ప్రభుత్వమే బాధ్యత. ఒకవైపు ఉద్యోగులకు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పుకుంటూ ఉన్న ఉద్యోగాలని ఊడబెరుకుతున్నారు. సరే, కొన్ని ప్రభుత్వం అంటుంది, ఒక ఐఏఎస్ ఆఫీసర్ చెప్పిందంట ముఖ్యమంత్రికి, మాకు ఓ ఐఏఎస్ ఆఫీసర్ ఈ పిల్లల స్కాలర్షిప్ లోపల దుర్వినియోగం జరుగుతున్నాయి అంటే అరికట్టాలని అరికట్టాలని మేమే ఇచ్చినాం ఐఏఎస్ ఆఫీసర్. ఆయన పారిపోయింది అనుకో, ఓర్వలేక ఐఏఎస్ ఆఫీసరు ఆయన పెరుగు ఆయన ప్రమోషన్ కోసం, మంచి పోస్టింగ్ కోసం నీకు లేని పోని చెప్పి బీసీల కడుపు కొట్టడానికి ఏదో చెప్పిండు గొప్ప పొందడానికి. నేను బీసీలే కానీ బీసీలకు అన్యాయం చేస్తా, ఆయన ఉంటే రాళ్లతో కొట్టే రోజు వస్తుంది. అందుకే ఇప్పుడే మర్యాద చెప్తున్నాం, ఎవరి మా మెప్పుదల కోసం బీ లక్షలాది మంది బీసీల కడుపు కొట్టడం, బీసీలు చదువుకోకుండా చేయడం అనేది చాలా దుర్మార్గం. అందుకే ఏ ఆఫీసర్లకి నాకు మేమందరం ప్రజల పక్షాన కొట్లాడుతున్నాం. ప్రజలు చదువుకుంటున్నారు. బీసీ స్కీమ్ పెట్టిన తర్వాత సమాజంలో అనేకమైనటువంటి మార్పులు వచ్చాయి. ప్రతి గృహ ఇంటి ఊళ్ళో నలభై యాభై మంది ఇంజనీరింగ్ డిగ్రీ పీజీ చదివేటోళ్ళు. ప్రతి ఇంట్లో అమ్మాయిలు అబ్బాయిలు డిగ్రీలు పీజీలు చదివేటోళ్ళు. ఇది చూసి వేరే రాష్ట్రాల ప్రజలందరూ కూడా మన రాష్ట్రాన్ని ఈ పదిహేను ఇది రెండు వేల ఎనిమిదిలో.